నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
దేశంలో మెజారిటీ వర్గమైన బీసీల న్యాయమైన హక్కుల విషయంలో రాజకీయ పార్టీలన్నీ తమ వైఖరిని స్పష్టం చేయాలని బీసీ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఆదివారం రోజున మంచిర్యాల అంబేద్కర్ చౌరస్తాలో ప్రారంభమైన బీసీ చైతన్య యాత్రను ఉద్దేశించి ఆయా సంఘాల నాయకులు ప్రసంగించారు. చైతన్య యాత్రను సీనియర్ బీసీ ఉద్యమ నాయకురాలు పేరం అలేఖ్య జెండా ఊపి ప్రారంభించారు. బీసీ బిడ్డల న్యాయమైన హక్కులను నిలబెట్టే వారినే రాబోయే ఎన్నికల్లో బీసీ వర్గ ప్రజలు గెలిపిస్తారని తెలిపారు. బీసీలు ఎంతో కాలం నుండి ఎదురుచూస్తున్న బీసీ జనగణని జాతీయ స్థాయిలో చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ వడ్డేపల్లి మనోహర్, సీనియర్ బీసీ నాయకులు కనుకుంట్ల మల్లయ్య, సామాజిక న్యాయ వేదిక కన్వీనర్ రంగు రాజేశం, అఖిల గండ్ల తెలుగుల సంఘం జిల్లా అధ్యక్షులు బుద్ధి చంద్రమౌళి, సింగరేణి ఐక్యవేదిక నాయకులు పెద్దపల్లి కోటిలింగం, పెరక సంఘం నాయకులు శంకరయ్య, బీసీ నాయకులు నీరటి రాజన్న, సోమయ్య, బీసీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ దండే భూమన్న, వేముల మల్లేష్, సర్పంచ్ ఆయడప్పు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏ వ్యక్తిని నిలబెట్టినా ఓడించి మా బీసీలను మేము చట్టసభల్లో పంపించుకుంటాం. వాళ్ళని అత్యధికంగా మెజారిటీతోటి మేము మా బీసీ బిడ్డలను గెలిపించి మా బీసీ రాజ్యాన్ని స్థాపించుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ మేలుకు రాజ్యం మేలుకు, బీసీ మేలుకు రాజ్యం మేలుకు, బీసీ మేలుకు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు వేదికలు అలంకరించిన బీసీ నాయకులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనము రాజ్యాంగం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా ఐక్య వేదికలు, చైతన్య వేదికలు పెట్టుకుంటున్నామంటే మన వెనుకబడడానికి నిదర్శనమని నేను అంటాను. ఎందుకంటే మన రాజ్యాంగం ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చింది. ఆ ఆయుధం అంటే ఏంటిది? మీరు జీవితాన్ని మార్చుకోండి, మీ రాజ్యం మేలుకోండి అని మనకు అంబేద్కర్ గారు ఓటు హక్కుని ఇస్తే మనం ఏం చేస్తున్నాం? మనం ఎందుకు ఇలా చేస్తున్నాం? మనం జనాభా ప్రాతిపదికగా చూస్తే 70% బీసీలు ఉన్నారు. కానీ మనం ఇంకా సైన్యాధ్యక్షులాగా వాళ్ళకు ఊడికం చేస్తూ ఇటు రిజర్వేషన్ అని వాళ్ళు, అటు డబ్బు బలంతో వాళ్ళు, మనం మాత్రం మనకు జెండాలను మోస్తూ మనం ఏం చేస్తున్నాం అంటే ఇన్ని తెలంగాణలో 112 కులాలు ఉన్నాయి, బీసీ కులాలు ఉన్నాయి. ఆ కులాలందరూ ఏకమైతే మనం జనరల్ స్థానాల్లో కూడా మనం కొట్టేయచ్చు. కానీ మొన్న నిరుద్యోగం అనే చిన్న కారణంతో టీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసిన వాళ్ళు ఇప్పుడు మనం బీసీ నినాదంతో మన ముఖ్యమంత్రిని ఖచ్చితంగా కావచ్చు. కానీ మన దానిలో యూనిటీ అనేది లేకుండా పోతుంది. వాళ్ళు 2% 3% ఉన్న వాళ్ళని మనకు విధులు కావాలి, మనకు హక్కులు కావాలి, మనకు సీట్లు కావాలని వాళ్ళని ఎందుకు అడుక్కోవాలి? అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? మన కాకా కేల్కర్ కమిటీ 1953లోనే 2399 బీసీ కులాలను గుర్తించింది. మళ్ళీ తర్వాత వచ్చిన 1978లో జనతా ప్రభుత్వం ఏర్పరిచిన మండల్ కమిషన్ 3783 కులాలను గుర్తించింది. 27% రిజర్వేషన్స్ ఇచ్చింది, భూ ప్రాతిపదిక చట్టంలో మన బీసీలకు అధికారం కల్పించింది. అవన్నీ ఎక్కడికి పోతున్నాయి అంటే మనకు హక్కులు తెలవట్లేదా, మనకు తెలివి లేదా, మనకు ఏమీ లేదు వాళ్ళ దగ్గర. నేను కూడా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయినా, ఒకప్పుడు ఏముంది సెక్యులర్గా ఉంటే అయిపోయేది అనుకుంటా, కానీ నేను ఒక ప్రొఫెషనల్కి వచ్చిన తర్వాత చాలా ఫీల్ చేస్తున్నా. ఎందుకంటే మనము వేరియేషన్ అని కనిపిస్తుంది. ఒకప్పుడు వెలమ రాజ్యం, ఇప్పుడు రెడ్డి రాజ్యం వచ్చింది. మరి మన బీసీ వాళ్ళు మన సామాజిక వ్యవస్థ అనేది ఒకరి మీద ఆధారపడే వ్యవస్థ. మార్నింగ్ నుండి నైట్ వరకు అన్ని కులాల మీద ఆధారపడితేనే జీవనాధారం అవుతుంది. ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ సమాధానం అని ఆర్టికల్ 12, 14 ఆర్టికల్ ఉంది. మరియు 19 ఆర్టికల్ ప్రకారం మనకు స్వేచ్ఛగా మాట్లాడే హక్కునిచ్చిండు. ఇన్ని హక్కులు కల్పించిన మనము మన చట్టసభల్లో మనం ఎందుకు గలం విప్పలేకపోతున్నాం అంటే మనకు ఇంట్రెస్ట్ లేదా? మనం ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ప్రాతిపదిక వెనకాల బ్యాక్ డోరే మనం అవుతున్నాం, అందరికి బ్యాక్ బోన్ లాగానే మిగిలిపోతున్నాం. కానీ మనం అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? 2% వాళ్ళు, 3% వాళ్ళు, 18% వాళ్ళు, 70% మనం ఓటు చేస్తున్న మనం సామాజిక భద్రత విషయంలో మనమే ముందున్నాం. ఇవన్నీ హక్కులను కల్పించడం మనమే ముందున్నాం, మనమే పన్నుల రూపంలో చెల్లిస్తున్నాం, మనమే వాళ్ళకు ఊడిగం చేస్తున్నాం. ప్రతి విషయంలో ముందున్న మనము ఒక రాజ్యాధికారంలో ఎందుకు ముందుకు లేము అంటే మనం రాజులకు సైన్యము మంత్రులు ఏ విధంగా చేస్తారో మనం కూడా ఇప్పటికీ అలానే ఉంటున్నాం. మనకు లేదా మనం కలిస్తే ఇప్పుడు రాదా నిరుద్యోగం అనే సమస్య వల్ల టీఆర్ఎస్ పోయినట్టు మనమందరం ఒక మీద ఖచ్చితంగా జనరల్ స్థానాలు అన్నింటినీ మనం కొట్టివేయచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో 112 కులాలు ఉన్నాయి. ఆ కులాలందరూ ఏకమైతే ఎక్కడికి పోతారు? రెడ్డిలు, రావులు వాళ్ళందరూ ఎక్కడికి పోతారు? మనమందరం ఏకమైతే ఖచ్చితంగా జనరల్ స్థానాలతో కూడా మనం విజయాన్ని సాధించాలి. ఎవరిని హక్కులు మనం వాళ్ళకు రిజర్వేషన్లు లేవు, మనం అడుక్కోవాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళకెందుకు పదవులు వస్తున్నాయి, మనకెందుకు పదవులు వస్తలేవు? మన తెలంగాణ గడ్డ అనేది పోరాటాల గడ్డ. ఛత్రపతి సాహు కొండా లక్ష్మణ్ బాబూజీ వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క పోరాటం జరిగింది. ఆయననే 1969లో పోరాటం చేసిన కాంగ్రెస్ పార్టీ నుండి మొదటిసారి నిరాహార దీక్ష చేసిన పర్సన్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. చాకలి అయినమా బిసుకుడి దిశ దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా పోరాడిన ఉమెన్. మళ్ళీ తర్వాత చూస్తే సావిత్రిబాయి పూలే కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసింది. మనం ఎందుకు ముందుకు వస్తలేం? నా పర్సనల్ కూడా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయింది. కుల వ్యవస్థ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మనందరము ప్రతి దాంట్లో మన సామాజిక వ్యవస్థలో మన ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్ చూస్తున్నాం. మనం 1969లో పోరాటం చేసిన వాళ్ళ పిల్లలు ఇప్పుడు రాజకీయ నాయకులు అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలను తీసుకొస్తున్నారు. మనం మాత్రం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.